వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఈరోజు వరద బీభత్సానికి విజయవాడ పూర్తిగా మునిగిపోవడం, 2-3 లక్షల మంది ఇంకా జలదిగ్బంధంలోనే ఉండడం, వారి కోసం సహాయ చర్యలు చేపడుతూ ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ఇంకా జనసేన బీజేపీ కూటమి తరపు నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సహాయ చర్యలు చేపట్టాయి. తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుయువత నుంచి 50 మంది రావిపాటి సాయి గారి ఆధ్వర్యంలో 50 మంది సహాయ చర్యల కోసం నిమిత్తం బయలుదేరారు. అదేవిధంగా ఈ 10,000 మందికి భోజనాలని మేము ఏర్పాటు చేసి పంపిస్తూ ఉన్నాము. ఈ ఒక సహాయాన్ని అడిగిన వెంటనే శ్రీ భ్రమర ట్రస్ట్ అధినేత గళ్ళా రామచంద్రరావు గారు సానుకూలంగా స్పందించి 10,000 భోజన ప్యాకెట్లు అందరికీ అన్నార్థులకి పంపించడం జరుగుతుంది. ఇప్పుడే మేము ఫ్లాగ్ హాస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి విజయవాడలో కావాల్సిన సహాయ చర్యలు చేపట్టే దిశగా అందరం బయలుదేరాము. పార్టీ యొక్క ఆదేశాల మేరకు తెలుగుయువత కూడా ఒక 50 మంది యువతని బస్సులో తీసుకువెళ్తూ ఉంది రాయపాటి సాయికృష్ణ గారి ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరికి సహాయం అందేలాగా ప్రభుత్వం చూస్తూ ఉంది. మన ప్రభుత్వం ఉంది, ప్రతి ఒక్కరికి చేయూతను అందించడానికి రెడీగా ఉన్నాం మేమందరం కూడా. ఎవరు ఎక్కడ కంగారు పడాల్సిన భయపడాల్సిన పని లేదు. ఇప్పటికే ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ని వాడి ఎక్కడ ఎవరికి ఏ అవసరమైనా దానికి సంప్రదించి సహాయం పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల ప్రకారం గౌరవ మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పర్యవేక్షణలో యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి నేతృత్వంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారి సమక్షంలో ఈరోజు ఏదైతే ఊహించని వరద విజయవాడ నగరాన్ని ముంచెత్తింది, ఆపదలో ఆపన్న హస్తం పేరిట మన శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు 10,000 ఫుడ్ ప్యాకెట్స్ ఈరోజు పంపడం జరుగుతూ ఉంది అందరికీ ఆ సహాయ నిమిత్తం. అలాగే తెలుగుయువతగా మాకు ముఖ్యంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం 50 మందిని వాలంటీర్స్ని పులప్ చేసి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ డ్యూటీలు వేసే ఆలోచనలో భాగంగా 3 రోజుల పాటు సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ముఖ్య ఎజెండా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న తెలుగు ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడే పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగానే ఇక్కడ తెలుగు ప్రజలు ఎక్కడ ఆపదలో ఉన్న సేవా దృక్పథాన్ని అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తా ఉంటాం. కాబట్టి గతంలో చూసుకుంటా ఉంటే వైజాగ్ హుదూదప్పుడు కానివ్వండి, అటు పోలవరం వరదలప్పుడు కానివ్వండి, తెలుగుయువత విభాగం ఏ విధంగా పనిచేస్తుందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మరోసారి సేవాభావాన్ని స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మేము ఈరోజు గుంటూరు నుంచి 50 మందితో కలిసిన బృందం 3 రోజుల పాటు సేవా కార్యక్రమాలు అందించేందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మా గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సేవా స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడికక్కడ ఈ ముంపు గ్రామాల్లో స్వచ్ఛందంగా వచ్చి సేవా కార్యక్రమాలను తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను తెలుగుయువత అధ్యక్షుడిగా.